Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి మరోసారి ప్రభుత్వం రెండు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క Telangana రాష్ట్రంలో ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి రెండు శుభవార్తలు అయితే వచ్చాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారో సో క్లారిటీగా మీకు చదివి వినిపిస్తాను. ఫ్రీ అప్డేట్ గడువు పొడిగింపు. ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునే యొక్క గడువు అనేది సెంట్రల్ గవర్నమెంట్ మనకు పొడిగించడం అయితే జరిగింది. సో మనకు డిసెంబర్ 14వ తేదీతో ఈ గడువు అనేది డెడ్ లైన్గా అయితే పెట్టారు. అయితే చాలామంది ఇంకా అప్డేట్ అనేది చేసుకోలేదని చెప్పేసి మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ గుర్తించి సో మనకు జూన్ 14వ తేదీ వరకు దీని యొక్క గడువు అనేది పొడిగించడం అయితే జరిగింది. పౌరులు ప్రతి 10 ఏళ్లకు తమ యొక్క సమాచారాన్ని ఆధార్లో అప్డేట్ అనేది చేస్తుండాలి. సో ఏజ్, పర్సనల్, అలాగే అడ్రస్ మార్పులను నమోదు చేసుకోవాలి. ఆధార్ సేవా కేంద్రం ద్వారా లేదా UIDAI website ద్వారా కూడా మీరు ఫ్రీగా మార్పులు అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉండి 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటుందో అలాంటి వాళ్ళు అప్డేషన్ అనేది చేసుకోవాలి. ఎవరైనా అప్డేషన్ అనేది చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే ఆధార్ సెంటర్లకు వెళ్ళి అప్డేట్ చేసుకోవచ్చు. సో ఈ ఆధార్ సెంటర్లు ఎక్కడెక్కడ అప్డేట్ చేస్తారు అనేది మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఆధార్ కార్డులో ఎవరైనా పేరు కానివ్వచ్చు, అడ్రస్ కానివ్వచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు, ఎలాంటి సవరణలు చేసుకోవాలన్నా కానీ మీరు చేసుకోవచ్చండి. అయితే మనకు జూన్ 14వ తేదీ వరకు గడువు అనేది పొడిగించారు. అలాగే మనకి ఏంటంటే ఇది ఎక్కడెక్కడ చేస్తారంటే, మీరు ఒకవేళ చదువుకొని ఉంటే కనుక మీకు వెబ్సైట్ అయితే ఉంది, ఆధార్ పోర్టల్లో మీరు వెళ్ళి మీరు అక్కడి నుంచి అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అప్డేట్ అంటే ఆన్లైన్లో చేసుకోవడం తెలియకపోతే కనుక మీరు ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఒకటి మీ సేవా కేంద్రాలకు వెళ్ళండి, సెకండ్ వచ్చేసి పోస్ట్ ఆఫీసులకు వెళ్ళండి, నెక్స్ట్ వచ్చేసి ఆధార్ సెంటర్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడికి కూడా మీరు వెళ్ళి అప్డేషన్ అనేది చేసుకోవచ్చండి. సో ఈ అప్డేషన్ చేసుకోవడంతో పాటుగా మీరు సవరణలు కూడా చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.